నమస్తే, welcome to keratam news. Thalassemia లేని భారతదేశమే లక్ష్యంగా ముందుకు సాగుతూ ఆ లక్ష్యాన్ని అందుకునేందుకు తమ వంతుగా అలుపెరగని పోరాటం చేస్తున్నామని చెప్పి ఈరోజు హైదరాబాద్ కేంద్రంలో ఉంటే కేంద్ర కార్యాలయంలో TSCS సొసైటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రపంచ తలసేమియా దినోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి వందల మంది తలసేమియా బాధితులు అలాగే వారి పేరెంట్స్ అంతా కూడా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి T S C S vice president Shrimati Ratnavali Kothapalli గారు మనతో పాటు మాట్లాడే సిద్ధంగా ఉన్నారు. మేడం నమస్తే. ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా TSCS కేంద్ర కార్యాలయంలో జరిగినటువంటి సమావేశానికి పెద్ద స్పందన వచ్చింది, పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. ఇంత పెద్ద ఘనంగా చేయడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది తప్పకుండా జరుపుకోవాల్సిన రోజండి. ఎందుకంటే ఇది తలసేమియా పిల్లలకి ట్రీట్మెంట్ ఎంత ముఖ్యమో, అసలు ఈ తలసేమియా లేకుండా, అంటే ఈ తలసేమియాని మనం విముక్తి చేయడానికిలో కూడా ఇలాంటి ర్యాలీస్ ఇవన్నీ కూడా పార్టిసిపేట్ అవుతాయి. అందుకోసం తలసేమియా ఇంటర్నేషనల్ తలసేమియా డే పురస్కరించుకొని ప్రపంచ వ్యాప్ వ్యాప్తంగా కూడా ఇలాగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము దీన్ని ఒక వారోత్సవం లాగా చేసుకుంటున్నాము. అంటే మేము మొన్న థర్డ్న KHAMMAMలో కూడా మేము ఈ తలసేమియా అవేర్నెస్ ప్రోగ్రాము పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అలాగే మొన్న ఫిఫ్త్ నాడు ఐపీఎల్ మ్యాచ్లో కూడా నా పిల్లలందరినీ తీసుకొని అక్కడ అక్కడ కూడా తలసేమియా పిల్లలందరినీ తీసుకొని మేము ఐపీఎల్ మ్యాచ్కి ఈ పిల్లలతో పాటు వెళ్ళడం జరిగింది. అలాగే ఈరోజు మనకి ఈ తలసేమియా డే సందర్భంగా పెద్ద ఎత్తున ర్యాలీ చేయడము, అలాగే గవర్నర్ గారిని కలవడము, వారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చాము సొసైటీని విజిట్ చేయమని.
మరియు ఈ తలసేమియాని ఒక మ్యాండేటరీ టెస్ట్ని మ్యాండేటరీ చేయండి ప్రెగ్నెంట్ విమెన్ అని కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు నా ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్, తలసేమియా పిల్లలందరూ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేశారు. దీనికి ముఖ్య అతిథిగా రాగిణి షిండే గారు, ఎవరైతే మనకి ఇండియన్ ఐడల్ ఫేమ్ ఉన్నారో ఆవిడ ఆవిడ కూడా వచ్చారు. ఆవిడ్ని ఎందుకో ఆవిడ్ని ఈ రోజు మేము తలసేమియా ప్రోగ్రామ్కి ఎన్నుకోవాల్సిన కారణం ఏంటి అంటే, ఆవిడ కూడా ఒక బోన్ మ్యారో డోనర్ అనమాట. వాళ్ళ అన్నయ్య ఎవరైతే ఉన్నారో ఆయన తలసేమియా బాధితుడు. అతనికి ఈ అమ్మాయి డోనర్గా ఉండి ఇప్పుడు బోన్ మ్యారో అయిపోయింది. వాళ్ళ అన్నయ్య ఇప్పుడు తలసేమియా ఫ్రీ అయ్యారు. సో ఆ అమ్మాయిని కొంచెం మోటివేషనల్ స్పీకర్గా ఈరోజు పిలవడం జరిగింది అనమాట.
మేడం, ఇప్పుడు TSCS సొసైటీ సంబంధించి తలసేమియా పోరాటం చేస్తుంటే కొన్ని సంఘాలు ఆర్గనైజేషన్ ఉన్నప్పటికీ TSCS అనేది ఈ దేశంలోనే దాదాపుగా ప్రపంచంలో అతిపెద్ద ఆర్గనైజేషన్ అని చెప్పి ఇందాక పెద్దలంతా కూడా వక్తలు చెప్పారు. అసలు మన సొసైటీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు చేపట్టినటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా ప్రధానమైన అంశాలు ఏమున్నాయి?
ఇప్పుడు చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో TSCS ఇరవై మందితోటి స్టార్ట్ చేసింది. ఉభయ రాష్ట్రాల్లో మొ మొట్టమొదటి అడుగు లేకపోతే మొట్టమొదటిసారిగా తలసేమియా గురించి పాటుపడే సంస్థ ఏదైనా ఉందంటే అది ఫస్ట్ సంస్థ. ఉభయ రాష్ట్రాల్లో మొట్టమొదటిగా తలసేమియా మీద వర్క్ చేసిన సంస్థ స్టార్ట్ చేసింది ఏదైనా ఉందంటే అది టీఎస్సిఎస్ఏ అని చెప్పుకోవాలి. ఎందుకంటే నేను I'm the first parent of united Andhra Pradesh to start the movement of thalassemia. మేము మేమందరం ఒక పేరెంట్స్ అందరం ఒక ఇరవై మంది తోటి ఒక కొంతమంది డాక్టర్స్ ఫిలంథ్రపిస్ట్తో కలిపి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నైన్త్ ఆగస్ట్ నాడు మేము ఈ thalassemia and sickle cell society అన్నది స్టార్ట్ చేసాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం మా పిల్లలకి మేము మెరుగైన చికిత్స ఇచ్చుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేసాం అన్నమాట.
ఇప్పుడు వరకు దాదాపుగా గర్భిణీలకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, బాధితులకు కానివ్వండి దాదాపు లక్షల బ్లడ్ల యూనిట్ని మీరు సప్లై చేశామని చెప్పారు. ప్రధానంగా ఏ ఏ అంశాల మీద మీరు దృష్టి పెట్టారు, ఇంకా ముందు ముందు ఏం చేయబోతున్నారు?
మా బ్లడ్ బ్యాంక్ మాకంటూ మేము మా సొంత బ్లడ్ బ్యాంక్ పెట్టుకుంది రెండు వేల పదిలో మేము మా సొంత బ్లడ్ బ్యాంక్ పెట్టుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు వేల రెండు లక్షల ముప్పై ఐదు వేల పైన యూనిట్లు మేము ఫ్రీగా నా పిల్లలకి అందజేయడం జరిగింది. అదే కాకుండా మేము దాదాపు మూడు వేల ఐదు వందలకి పైన బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేస్తున్నాం అన్నమాట. సో మా సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కేర్ అండ్ కంట్రోల్, అంటే ఉన్న పిల్లల్ని కాపాడుకుంటూ అసలు ఇలాంటి పిల్లలు కలగకుండా చేయాలి అన్నది మా ఉద్దేశం. దీనిలో భాగంగా మేము మహబూబ్ నగర్లో ఇరవై ఏడు పిహెచ్సిలు, అలాగే మేడ్చల్ మల్కాజ్గిరిలో నలభై మూడు పిహెచ్సిస్ అండ్ యూపీహెచ్సిస్, అలాగే ఇక్కడ పీట్ల బుర్జులో బుర్జు హాస్పిటల్లో కూడా మేము ఈ యాంటీనేటల్ మదర్ టెస్టింగ్ చేయడం జరిగింది. దాదాపు నలభై వేల మంది గర్భిణీ స్త్రీలకి మేము ఈ తలసేమియా టెస్టింగ్ చేసి దాంట్లో వాళ్ళు ఎవరైనా గర్భిణీలు ఎవరైనా తలసేమియా క్యారియర్ ఉంటే వాళ్ళ హస్బెండ్కి కూడా టెస్ట్ చేసి ప్రీనాటల్ డయాగ్నోసిస్ చేసి వాళ్ళకి వాళ్ళని వాళ్ళ ఇంట్లో తలసేమియా పిల్లలు పుట్టకుండా చేయడం అన్నది అన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం అన్నమాట.
బట్ ఇంకోటి ప్రధానంగా తలసేమియాని నివారించడానికి ముఖ్యంగా కంట్రోల్ చేయడానికి మీరు కేర్ అండ్ కంట్రోల్ ఒక చక్కని పదం వాడారు. కేర్ తీసుకున్నారు, కంట్రోల్ చేయడం కోసం. అట్లాగే ఉన్నటువంటి వాళ్ళకి బోన్ మ్యారోని ఒక రీప్ చేస్తే ఒకవేళ పూర్తిగా నివారించవచ్చు అని చెప్పి ఇందాక ఇండియన్ ఐడల్ ఫేమ్ ఆమె రాగిణి షిండే గారు కూడా తను బోన్ మ్యారో డొనేట్ చేసి తన బ్రదర్ని కాపాడుకున్నారు. అట్లాగే బోన్ మ్యారో కూడా మీరు ఏమైనా సిఏ TSCS ద్వారా చేశారు ఇప్పటివరకు?
చాలా చేసామండి. ప్రధానంగా మేము ఎవరైతే మనకి ఇప్పుడు ఎలక్ట్రానిక్ మార్ట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకి సౌజన్యంతో ఇప్పటి వరకు నూట అరవై ఎనిమిది మంది పిల్లలకి మనం ఇప్పుడు బోన్ మ్యారో చేయడం జరిగింది. ఇంకా దాదాపు వంద మంది పిల్లలు క్యూలో ఉన్నారండి బిఎంటీకి.
దాదాపుగా చంద్రకాంత్ అగర్వాల్ గారు ప్రెసిడెంట్గా, మీరు వైస్ ప్రెసిడెంట్గా, ఎందుకంటే ఇది ఒక మానవీయ కోణంతో కూడుకున్న అంశం. ముఖ్యంగా ఇది ఆర్థిక పరమైనది కాదు, లాభాపేక్ష కాదు. ఎందుకంటే మనిషిని మనిషి బ్రతికించడం కోసం చేసే ఒక పవిత్రమైన పోరాటంలో మీరు ముందు వరుసలో ఉన్నారు. నిజంగా మిమ్మల్ని అభినందించాలి. ఈ నేపథ్యంలోనే మీకు ఈ మధ్య కాలంలో చంద్రకాంత్ గారు మీరు చేసినటువంటి యొక్క పవిత్రమైన పోరాటానికి ఏకంగా కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించింది, రాష్ట్రపతి కూడా మిమ్మల్ని ఒక పురస్కారం ఇచ్చింది. ఏంటి ఆ పురస్కారం, మీకు ఎలా ఉంది ఆ ఫీలింగ్ ఒకసారి?
ట్వంటీ ట్వంటీలో రాష్ట్రపతి, అప్పటి రాష్ట్రపతి గారు రామ్నాథ్ కోవింద్ గారు పది మంది డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు ఇండియాలో పది మందిని ఎన్నుకున్నారు. ఆ పది మందిలో నన్ను కూడా ఈ తలసేమియా గురించి, తలసేమియా ఫ్రీ తెలంగాణ మీద పాటు పడుతున్నానని చెప్పి నన్ను కూడా వారు రాష్ట్రపతి భవన్కి పిలవడం జరిగింది. అక్కడ ఆయన ఆయనతోటి మేము మాట మంతి కార్యక్రమంలో పాల్గొని వారు తలసేమియా గురించి చాలా ఆసక్తిగా విన్నారనమాట. నా నా యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఆయన నిశితంగా పరిశీలించడం జరిగింది ఆ రోజు.
వాస్తవానికి మీరు చేసినటువంటి ఈ పోరాటాన్ని ఎంత పొగిడినా తక్కువే, ఎందుకంటే ఇది మనిషిని బ్రతికించేది. వాస్తవంగా ఈ జబ్బు కూడా ఒక విలక్షణమైన జబ్బు, రక్తహీనతకు కూడుకున్న జబ్బు. దీన్ని ఇంకా భవిష్యత్తులో మన TSCS సొసైటీని ఇంకా ఏ స్థాయిలో దీని యొక్క సేవలను విస్తరించబోతున్నారు? ప్రధానంగా చంద్రకాంత్ గారు మీరు ఏ విధంగా దీన్ని ఇంకా ప్రజలకు చేరువ చేయబోతున్నారు ఒకసారి?
సార్, ఇది ఏంటి అంటే నేను ఇందాక చెప్పాను కదా, కేర్ అండ్ కంట్రోల్ అంటే అసలు మా అసలు తలసేమియా పిల్లలే పుట్టకపోతే మా కన్నా ఇంకా ఆనందించే వాళ్ళు ఎవరు ఉంటారు. ఎందుకంటే మాకు ఆ బాధ, ఆ పెయిన్ అంతా తెలుసు యాజ్ అ పేరెంట్స్ కింద. సో మా మా ఉద్దేశం ఏంటంటే ఈ TSCS ఒక అంబ్రెల్లా కావాలి. ఈ అంబ్రెల్లా కింద తలసేమియా పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ సమగ్రంగా అన్నీ ఎండ్ టు ఎండ్ వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించాలన్నమాట. సో మేము దాని గురించని అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదగడం జరిగింది. ఏది ఓవర్ నైట్ మేమేమీ చేయలేదు. ఇరవై ఏడేళ్ల శ్రమ మాది. ఇరవై ఏడేళ్లకి ముందర ఈ సొసైటీ పెట్టడానికి ముందర నాకు పదేళ్లు పట్టింది సొసైటీ పెట్టడానికి. సో ఇలాగా మాది నిరంతరంగా పోరాడుతూనే ఉంటాం. దీని దీనిలో ఇంకా ఏం మంచి చేయొచ్చు, ఇంకా ఏం మంచి చేయొచ్చు, ఇంకా ఏం మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి.
మేడం, ఇంత మంచి పోరాటంలో అందరూ బతకాలి, నా పిల్లలు అని చెప్పి దాదాపు రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల కుటుంబాల్లో సంతోషం చూడాలని, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఆ తల్లిదండ్రులకి ఎలాంటి ఒక పుత్రశోకం కలగకూడదని చెప్పి మీరు అయితే పోరాటం చేస్తున్నారో, ఈ పోరాటంలో మీ కన్న కొడుకునే మీరు కోల్పోయి ఒక బాధితురాలుగా మిగిలారు. వాళ్ళ కళ్ళన్న ఆనందం చూసుకొని మీరు సంతోషపడుతున్నారా? మీరు ఎలా ఫీల్ అవుతారు?
వెరీ ట్రూ అండి. అంటే నాకు యాక్చువల్లీ పేరెంట్స్ కళ్ళల్లో ఆనందం చూడాలి అన్నది నాకు ఎప్పుడూ అదొక పిచ్చి కోరికలాగా ఉంటుందన్నమాట. సో ఏ చిన్న పని చేస్తే ఆ పేరెంట్స్ ఆనందపడతారు అన్నది నాకు ఎప్పుడు ఉంటుంది. అండ్ నా పిల్లలు they are very much talented. వాళ్ళకి కొంచెం సపోర్టు, ప్రేమ, ఆదరణ కనుక ఇస్తే వాళ్ళు ఎంతకైనా వాళ్ళు ఎదగగలరు అన్న నమ్మకం నాకుంది. సో అదే అదే దాంట్లో ఇప్పటికి మీరు చూస్తే మా డేటాలో చూస్తే దాదాపు ఏడెనిమిది మంది పిల్లలు ఎంబీబీఎస్ చేస్తున్నారు. చాలామంది పిహెచ్డీలు చేయడం జరిగింది. అలాగే ఒక కుర్రాడు ఐఏఎస్ ఆఫీసర్ సుఖ్సోవిత్ సింగ్ అని చెప్పి అతను సెంట్రల్ గవర్నమెంట్లో ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. సో నా పిల్లలు అసలు దేంట్లో వాళ్ళు తక్కువ ఏమీ కాదు. వాళ్ళకి కొంచెం ఆదరణ, కొంచెం ఆప్యాయత, కొంచెం చేయూత గనక మనం ఇస్తే గనక వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంత ఎత్తుకైనా ఎద ఎదగగలరు అన్నది నమ్మకం ఉంది. ఆ ఎత్తు ఎదిగేది నేను చూడాలన్న ఆశ కూడా నాకుందండి.
కాబట్టి తనకు కలిగినటువంటి కడుపు కోత ఏదైతుందో మరే తల్లి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పడకూడదు. ఖచ్చితంగా వారి ఇంటిల్లో ఖచ్చితంగా వెలుగులు నిండాలి, పాపల చిరునవ్వుల్లో ఆ ఇల్లు తడిసి ముద్దవ్వాలి తప్ప కన్నీళ్లు పెట్టకూడదని చెప్పి ఒక ఆశయంతో ముందడుగేస్తున్నటువంటి రత్నావళి కొత్తపల్లి గారు, అట్లాగే ప్రెసిడెంట్ అగర్వాల్ గారి యొక్క, చంద్రకాంత్ అగర్వాల్ గారి యొక్క ఆశయం నెరవేరాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ దాస్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.